Wonderful claps. Next Akshay. Akshay.
అందరికీ praise Lord. My name is Akshay. నేను నూట ఇరవై రెండో కీర్తన చెప్పబోతున్నా. యెహోవా మందిరముకు వెళుదామని జనులు నాతో అనినప్పుడు నేను ఎంతో సంతోషించి తిని. యెరూషలేమా, బావుగా కట్టబడిన పట్టణము వలె నీవు కట్టబడి ఉన్నావు. ఇశ్రాయేలీయులకు నియమింపబడిన శంసను బట్టి యెహోవా నామమునకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుటకై వారి గోత్రము యెహోవా గోత్రము అక్కడికి ఎక్కి వెళ్ళును. అచట న్యాయము తీర్చుటకై సింహాసనములు దావీదు వంశముల సింహాసనములు స్థాపింపబడినాయి. యెరూషలేము యొక్క క్షేమం కొరకు ప్రార్థన చేయుడి. యెరూషలేమా, నిన్ను ప్రేమించేవారు వర్ధిల్లుదురు. నీ ప్రాకారములలో నెమ్మది కలుగును గాక. నీ నగరములలో క్షేమం ఉండును గాక. నా సహోదరుల నిమిత్తము, నా సహవాసీయుల నిమిత్తము నీకు క్షేమం కలుగును గాక నేనందును. మన దేవుడైన యెహోవా మందిరము నిమిత్తము నీకు మేలు చేయ ప్రయత్నించెదను. అందరికీ Praise lord.
Wonderful.